వెండి బంగారాలు పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవచ్చు. ఆస్తి పాస్తులు పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవచ్చు. ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మరలా బూస్ట్, హార్లిక్స్, గెమాక్షన్, గెమాక్షన్ కాదు, గెమాక్షన్ అంటే చీమల పాలు, చీమల మందు. సమయం ఒకటి, ప్రాణం ఒకటి. ప్రాణం పోయిందనుకో క్రిస్మస్ రోజు లభిస్తానని అంటాడా? ప్రాణాన్ని పోగొట్టుకున్నా సమయాన్ని పోగొట్టుకున్నా తిరిగి సంపాదించలేం. టైం పాస్ చేయడానికి సవా లక్ష కార్యక్రమాలు ఉన్నాయి. కాలక్షేపం చేయడానికి సవా లక్ష కార్యక్రమాలు ఉన్నాయి. పోగొట్టుకున్న ఒక్క క్షణాన్ని వెనక్కి తీసుకొచ్చుకోవడానికి ఏ కార్యక్రమం లేదు. జీవితం కూడా అంతే. ఆత్మీయులు సమయాన్ని ఎలా సద్వినియోగం చేస్తున్నారు? Time to seek the Lord, time to serve the Lord, time to satisfy. ఒకటి వెతకాలి, రెండు పరిచర్య చేయాలి, మూడు ప్రభుని తృప్తిపరచాలి.